Rashmika Mandanna నటించిన the girl friend చిత్రం నవంబర్ 7న విడుదల కానుంది. ఈ సినిమా ఓటీటీ రైట్స్ ను నెట్ఫ్లిక్స్ భారీ ధరకు కొనుగోలు చేసింది. రాహుల్ రవీంద్రన్ దర్శకత్వంలో ఈ చిత్రం ఆకట్టుకుంటోంది. ఈ విషయం గురించి పూర్తి వివరాలు చూద్దాం.
రష్మిక మందన హిందీ చిత్రం థామా బాక్సాఫీస్ వద్ద సందడి చేస్తుండగా ఆమె నటించిన తెలుగు చిత్రం the girl friend కోసం ప్రేక్షకులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. నవంబర్ 7న రొమాంటిక్ డ్రామా ప్రేక్షకుల ముందుకు రానుంది. నేషనల్ అవార్డు విజేత దర్శకుడు రాహుల్ రవీంద్రన్ ఈ చిత్రాన్ని తెరకెక్కిస్తున్నారు. ఈ సినిమాపై ఇప్పటికే మంచి బజ్ నెలకొంది. తాజా సమాచారం ప్రకారం ఈ చిత్రం ఓటీటీ రైట్స్ ను నెట్ఫ్లిక్స్ 14 కోట్లకు సొంతం చేసుకుంది. దీక్షిత్ శెట్టి హీరోగా నటించిన ఈ చిత్రంలో రావు రమేష్, రోహిణి కీలక పాత్రలు పోషిస్తున్నారు. విద్యా కొప్పినీడి, ధీరజ్ మొగిలినేని నిర్మాతలు కాగా అల్లు అరవింద్ సమర్పిస్తున్నారు. మలయాళం స్టార్ సంగీత దర్శకుడు హేషామ్ అబ్దుల్ వహాబ్ సంగీతం అందిస్తున్నారు. ఈ చిత్రం థియేటర్లలోనూ ఓటీటీలోనూ ఖచ్చితంగా సంచలనం సృష్టించే అవకాశముంది.
దృశ్యం ఫ్రాంచైజీలో కీలక పాత్ర పోషించిన పరేష్ రావల్ దృశ్యం 3 నుంచి తప్పుకున్నారు. పాత్ర సంతృప్తి కలిగించలేదని ఆయన నిర్ణయం తీసుకున్నారు. అజయ్ దేవ్గన్ నిర్మిస్తున్న ఈ చిత్రం ఆసక్తిని రేకెత్తిస్తోంది. ఈ విషయం గురించి పూర్తి వివరాలేంటో చూద్దాం.
మలయాళంలో బ్లాక్ బాస్టర్గా నిలిచిన దృశ్యం ఫ్రాంచైజీని హిందీలోనూ విజయవంతం చేసిన అజయ్ దేవగన్ ఇప్పుడు దృశ్యం 3ని రీమేక్ చేస్తున్నారు. మొదటి రెండు భాగాలు ఘన విజయం సాధించిన నేపథ్యంలో ఈ చిత్రంపై భారీ అంచనాలు నెలకొన్నాయి. అయితే ఈ సిరీస్లో కీలక పాత్ర పోషించిన సీనియర్ నటుడు పరేష్ రావల్ మాత్రం ఈ చిత్రం నుంచి తప్పుకున్నట్లు ప్రకటించి అందరినీ ఆశ్చర్యపరిచారు. స్క్రిప్ట్ అద్భుతంగా ఉన్నప్పటికీ తనకు కేటాయించిన పాత్ర ఆకర్షణీయంగా లేదని, నటనకు అవకాశం లభించదని ఆయన స్పష్టం చేశారు. డబ్బు కోసం రాజీపడే స్వభావం తనకు లేదని, పాత్రలో కిక్ లేకపోతే నటించనని పరేష్ రావల్ నిజాయితీగా తెలిపారు. ఈ నిర్ణయం అభిమానులను నిరాశపరిచినప్పటికీ ఆయన స్థాయికి తగ్గ పాత్రలు మాత్రమే ఎంచుకునే వైఖరిని చాలామంది ప్రశంసిస్తున్నారు. కామెడీ, డ్రామా, యాక్షన్ జానర్లలో దశాబ్దాలుగా రాణిస్తున్న పరేష్ రావల్ హేరా ఫేరీ ఫ్రాంచైజీలో బాబురావు పాత్రతో అపార పాపులారిటీ సంపాదించారు.